గురుగారు, ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
ధనుస్సు రాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. ప్రధానంగా సప్తమంలో చంద్రుడు, ద్వితీయంలో బుధుడు, చతుర్థంలో శుక్రుడు, తృతీయంలో శని, దశమంలో కేతువు. బ్రహ్మాండంగా పంచగ్రహ యోగం అనుకూల ఫలితాలను ఇస్తోంది. ఏకాగ్రత పనులు ప్రారంభించండి. మనోబలం విజయాన్ని ప్రసాదిస్తుంది. వ్యాపారంలో అనేక లాభాలుంటాయి. నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. నైపుణ్యంతో సృజనాత్మకంగా ఆలోచించడం ద్వారా కృషి ఫలిస్తుంది. వెంటనే కార్యసిద్ధి ఉంటుంది. సమయస్ఫూర్తితో వ్యవహరించడం ద్వారా కష్టాల నుండి, నష్టాల నుండి బయటపడతారు. కాదు చేయలేను అనుకున్న పనులు కూడా విజయవంతమవుతాయి. లాభాల బాట పడతారు. పెట్టుబడులు విశేషమైన శుభాన్ని ఇస్తాయి. లక్ష్మీ యోగం అనుకూలంగా ఉంది. సంపూర్ణమైన శుభయోగాలున్నాయి. వాహన యోగం అనుకూలిస్తుంది. గృహలాభం సూచితం. భూ సంబంధమైన విషయాల్లో మేలు చేకూరుతుంది. ఇంట్లో కలిసొస్తుంది. పట్టుదలతో చేసే పనులు విజయాన్నిస్తాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా ఆటంకాలు తొలగుతాయి. ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. మీరు తీసుకునే నిర్ణయాలను అనుసరించి విజయాలు కార్యరూపంలో ఆవిష్కృతమవుతాయి. శాంత స్వభావంతో వ్యవహరించండి. అధికారుల ప్రశంసలు పొందే విధంగా ప్రతిభను ఉపయోగించాలి. మేలు చేకూరుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ధనుసు రాశి వారు ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరుల్ని మనసారా ధ్యానించడం మంచిది.
ధనుస్సు రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి గురుగారు?
శివపార్వతుల్ని దర్శనం చేసుకోండి.
ఈ రాశివారు ఏవి దానం చేస్తే మంచిది?
గ్రహయోగం అనుకూలంగా ఉంది. దానాలు అవసరం లేదు.